హాయ్ అండి, welcome to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. నేను ఒక లాంగ్ వీడియో అయితే 2-3 డేస్ బ్యాక్ అయితే ఒక లాంగ్ వీడియో అయితే పెట్టానండి. దాంట్లో 1000కి 3 శారీస్ అని చెప్పేసి మంచి ఆఫర్ ప్రైస్లో అయితే శారీస్ అయితే పెట్టానండి. అదైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. బట్ ఇంకా కొన్ని శారీస్ చూపించమని చెప్పేసి అయితే నాకు మెసేజ్లో అయితే పెడుతున్నారు. ఓకే అండి, ఈ రోజు కూడా నేనైతే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే శారీస్ అయితే ఇచ్చేస్తున్నానండి. 1000కి 3 శారీస్ అండి. అన్నీ కూడా క్యాట్లాగ్ శారీసేనండి. ఏవి కూడా మిస్ప్రింట్ అయితే ఉండదు, డ్యామేజ్ కూడా ఉండదు అండి. శారీస్ అన్నీ కూడా క్యాట్లాగ్ శారీస్ అయితే ఆఫర్ శారీస్లో అయితే ఇచ్చేస్తున్నాను. టోటల్గా మనకు క్యాట్లాగ్ శారీస్లో అయితే 5-6 కలర్స్ అలా వచ్చేస్తాయి కదా. బట్ నాకు దాంట్లో అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అయితే మిగిలాయి అని చెప్పేసి నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఈ శారీస్ అయితే తీసేస్తున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ నేను చూపించే శారీస్లో అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని నాకు వాట్సాప్కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. ఓకేనా? ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ప్లీజ్ మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి తప్పకుండా. ఓకేనా? పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి సిస్టర్. ఓకేనా? నేనైతే శారీస్ అయితే చూపిస్తానండి. ఆల్ శారీస్ అయితే చూపించుకుంటూ వెళ్తాను. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? 1000కి 3 శారీస్ అండి. మీకు లోకల్ వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండదు సిస్టర్. నాన్ లోకల్ వాళ్ళకైతే 50 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. 3 శారీస్కి కలిపి 50 రూపీస్ అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి సిస్టర్. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. టోటల్ కూడా మీకు అన్ని క్యాట్లాగ్ శారీసేనండి. ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంటాయి శారీస్ అయితే. సింగిల్ పీసెస్ ఉన్నాయని చెప్పేసి ఇచ్చేస్తున్నాను. చూడండి, శారీస్ అయితే నేను చూపించుకుంటూ వెళ్తాను. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూడండి, కాఫీ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో అయితే మనకి ఫ్లోరల్ ప్రింట్ బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. చూడండి, ఇలా చూడండి, మంచి డిజైనర్ పీసెస్ అండి. ఆల్ కూడా అన్ని డిజైనర్ పీసెస్. ఓకేనా? చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఉంటుంది ప్లస్ పళ్ళు రెండు కూడా ఉంటాయండి. మిస్ ప్రింట్ అయితే ఉండదు. ఓకేనా? ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ అయితే. ఇలా చూడండి, yellow and red colour combination, మంచి yellow and red colour combination. Colour combinations అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా పంపించేస్తాను సిస్టర్. మంచి కలర్ కాంబినేషన్లు అయితే ఉన్నాయి. 1000కి 3. ఓకేనా? చూసారా, ఇదైతే మంచి వైన్ కలర్లో ఉంది చూడండి. పింక్ అయితే కాదు, ఇదైతే వైన్ కలర్లో అయితే వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Light parrot green and orange colour combination అండి. Light parrot green and orange colour combination. Work blouse అయితే వచ్చిందండి. శారీకి అయితే వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఓకేనా? చూడండి, క్వాలిటీ అయితే చూడండి ఎలా ఉందో. అన్నీ కూడా క్యాట్లాగ్ శారీసే. ఓకేనా?
చాలా బాగుంది శారీ అయితే. లైట్ రోజ్ పింక్ అండి, మంచి లైట్ కలర్ రోజ్ పింక్లో అయితే వచ్చింది చూడండి. అన్ని శారీస్ కూడా సింగిల్ సింగిలే ఉన్నాయండి. ఆల్ శారీస్ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి. ఓకేనా? Orange and red colour combination, మంచి orange and red colour combination. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదైతే వర్క్ శారీ చూడండి. ఇదైతే నేనైతే 800 అలా నేను ఆఫ్లైన్లో అయితే ఇచ్చేసానండి. బట్ సింగిల్ శారీ ఉందని చెప్పేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఓకేనా? 1000కి 3 శారీస్, అన్నీ కూడా 1000కి 3 ఏనండి. ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? మంచి బ్లూ కలర్, ఇదైతే కలంకారీ ప్రింట్లో అయితే వచ్చిందండి. ఎలిఫెంట్ కలంకారీ ప్రింట్లో అయితే వస్తుంది. బ్లూ కలర్ శారీ అండి. ఎల్లో కలర్ అయితే కలంకారీ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. చాలా బాగుంటుంది. ఇది కూడా క్యాట్లాగ్ శారీయే. ఓకేనా? Blue and yellow colour combination. ఇదైతే మంచి పింక్ కలర్ అయితే ఉంది చూడండి. లైట్ పింక్ కలర్లో అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. డిజైనర్ కూడా చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పింక్ అండ్ మల్టీలో అయితే వచ్చిందండి blouse. Gold plus black colour కాంబినేషన్లో yellow and navy blue colour blouse. మంచి థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ అయితే శారీ అంతా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది చూడండి. శారీ అంతా ఎల్లో అండి. బ్లౌజ్ వచ్చేసి అయితే నేవీ బ్లూ కలర్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఎవరికి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మనకి ఇది గిఫ్ట్ పర్పస్లో కూడా యూజ్ అవుతుందండి. శారీ వచ్చేసి అయితే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మంచి gold and green colour combination. అన్ని శారీస్ అయితే నేను ఓపెన్ చేసి అయితే చూపించట్లేదండి. ఆల్ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు. చూడండి చాలా బాగుంది. క్యాట్లాగ్ శారీస్ ఏనండి, అన్నీ కూడా క్యాట్లాగ్ శారీసే. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానంటే మీరు చూడండి. శారీస్ అయితే సింగిల్ శారీస్ అని అయితే ఇచ్చేస్తున్నాను. లేకుంటే ఈ శారీస్ అయితే 500-600 ఎబోవ్ ఉంటుందండి ఒక్క శారీ వచ్చేసి. Orange and sky blue colour combination. మనకి బ్లౌజ్ పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుంది చూడండి. మంచి డిజైనర్ పీస్లో అయితే వస్తుంది. మల్టీ పర్పస్లో అయితే వచ్చింది చూడండి. బ్లౌజు ప్లస్ పళ్ళు అయితే మనకి కాంట్రాస్ట్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఓకేనా? Orange and blue colour combination. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా? Orange and black colour combination మంచి పోచంపల్లి ప్రింట్లో అయితే వచ్చింది చూడండి. ఓకేనా? దీంట్లో అయితే 2 శారీస్ అయితే 3 శారీస్ అయితే ఉన్నాయండి. Royal blue and red colour combination. Blouse కూడా మనకి పోచంపల్లి ప్రింటే వస్తుంది. బార్డర్ కూడా మనకి పోచంపల్లి ప్రింటే వస్తుంది. చూసారా?
Red and green colour combination, మంచి red and green colour combination. ఏ శారీ కూడా అన్ని శారీస్ చూడండి చాలా బాగున్నాయి. ఆల్ కూడా శారీస్ అన్నీ వచ్చేసి అయితే మంచి జార్జెట్ శారీస్ ఏనండి. క్లాత్ వచ్చేసి అయితే మంచి జార్జెట్లో ఉంటుంది. ఇదైతే మంచి bottle green and gold red colour కాంబినేషన్లో వచ్చింది. ఇలా చూడండి, green and gold colour combination, మంచి green and gold colour combination. Daily wear saris కూడా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదైతే చూడండి, మంచి రౌండ్స్లో అయితే గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
అటు ఇటు అవుతుంది. ఇటు పక్క అటు ఇటు.
గోల్డ్ కలర్ శారీ. అన్ని క్యాట్లాగ్ శారీస్ ఏనండి, ఏది కూడా మీకు నార్మల్ శారీ అయితే లేదండి. క్యాట్లాగ్ శారీసే ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేశాను. మంచి నేవీ బ్లూ. ఓకేనా? చూడండి డిజైనర్ పీసెస్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. ఆల్ శారీస్ కూడా అన్ని designer pieces. Navy blue and sky blue, మంచి navy blue and sky blue. Pink and parrot green అండి. Pink colour and parrot green. ఇది కూడా మీకు కలంకారీ ప్రింట్లోనే వస్తుంది, ఎలిఫెంట్ ప్రింట్లో అయితే వస్తుంది. పింక్ కలర్ శారీ అంతా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే ప్యారెట్ గ్రీన్లో వచ్చేస్తుంది. ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి sister. Orange and navy blue అండి. శారీ వచ్చేసి అయితే ఆరెంజ్ అండ్ నేవీ బ్లూ. ఇదైతే మంచి గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మిర్రర్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది చూడండి. వర్క్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కూడా 1000కి 3 ఏనండి. ఇదైతే రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రింట్ కూడా మనకైతే చూడండి క్యాట్లాగ్ డిజైన్సే వచ్చాయి అన్నీ కూడా. ఇదైతే మంచి చూడండి ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చింది శారీ. మంచి డార్క్ బాటిల్ గ్రీన్ పైన అయితే yellow and pink colour combination flower print అయితే వచ్చిందండి. ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఇదైతే చూడండి చాలా బాగుంది శారీ అయితే, మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. ఓకేనా? మల్టీపర్పస్లో వచ్చిందండి శారీ అయితే. Navy blue and gold colour combination. All saris చూడండి ఎంత బాగున్నాయో. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. 1000కి 3 అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 1000కి 3. Red and orange colour combination, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే చూడండి. మంచి కలర్ కాంబినేషన్, కలర్ఫుల్గా ఉన్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు sister. Sky blue and royal blue, sky blue and navy blue colour combination, చాలా స్మూత్గా ఉంటుందండి కలర్ అయితే, క్లాత్ అయితే. ఇది చూడండి, orange and navy blue colour combination. Print అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి, చాలా బాగుంది. Black and red colour combination అండి. ప్యూర్ క్రేప్లో అయితే వస్తుంది. మంచి క్రేప్ క్లాత్లో అయితే కలంకారీ బార్డర్ అయితే వచ్చిందండి. Black and maroon colour combination, చాలా బాగున్నాయండి శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదైతే కాఫీ కలర్ ప్రింట్లో వచ్చింది చూడండి. Black and coffee colour combination, చాలా స్మూత్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి అయితే చాలా స్మూత్గా ఉంటుందండి.
ఇదైతే gold colour and pink colour floral print అయితే వచ్చింది. మంచి గోల్డ్ కలర్ మీద పింక్ కలర్ ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. ఏ శారీ అయినా తీసుకోండి, బట్ 3 శారీస్ తీసుకుంటేనే 1000కి ఫ్రీ అండి. 3 శారీస్ అయితే తప్పకుండా తీసుకోవాలి. 1 or 2 saris అయితే not available అండి. ఓకేనా? Orange and coffee colour combination అండి, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. తప్పకుండా 3 శారీస్ తీసుకోవాలి సిస్టర్. ఒక శారీ 2 శారీలు అయితే ఇవ్వను. మంచి yellow and coffee colour Kalamkari border అయితే వచ్చిందండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకు. పళ్ళు బ్లౌజ్ అయితే కాఫీ కలర్లో వస్తుంది. కలంకారీ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకు కలంకారీ ప్రింట్లోనే వస్తుంది. ఇదైతే చూడండి, మంచి రెడ్ కలర్ శారీ అంతా ఇలా ప్లెయిన్లో ఇలా చిన్న బూటీలో వస్తుందండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది. దీనికి మ్యాచింగ్ అయితే బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? చూసారు కదా, మంచి red colour sari, yellow and navy blue colour. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను ఎవరికి కావాలన్నా కూడా. ఓకేనా? 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? మంచి లైట్ పింక్ కలర్ చూడండి, rose pink colour. Colour combinations అయితే చాలా బాగున్నాయండి. Yellow and red colour combination మల్టీపర్పస్లో అయితే వచ్చిందండి శారీ అయితే. మంచి మస్టర్డ్ ఎల్లోలో అయితే వచ్చింది. ఇదైతే రామా గ్రీన్లో వచ్చిందండి. డార్క్ రామా గ్రీన్లో అయితే గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి సిస్టర్. ఇదైతే చూడండి, పళ్ళుకైతే మనకు డిజైనర్ ఇలా ఫ్యాచ్ అయితే వచ్చిందండి. శారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళుకు మాత్రం ఫ్యాచ్ అయితే వచ్చిందండి. మంచి బ్లూ కలర్లో అయితే ఉంది. ఓకేనా? ఆల్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. Red and green gold colour combination అండి. ఇదైతే మంచి లావెండర్ కలర్లో లైన్స్లో అయితే వచ్చిందండి. డిజైనర్ పీస్ లాగా వచ్చింది చూడండి. లావెండర్ కలర్కి అయితే కాఫీ కలర్ ప్రింట్లో వచ్చింది. ఓకేనా? ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Red and orange and black colour combination, మంచి క్యాట్లాగ్ శారీస్ ఏనండి. గ్రీన్ అండ్ బార్డర్ వచ్చేసి అయితే ఇలా మల్టీలో అయితే వచ్చిందండి. శారీ అయితే మనకి ఇలా టోటల్గా శారీ అయితే గ్రీన్ వస్తుంది, బార్డర్ అంతా అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. డార్క్ గ్రీన్ కలర్కి అయితే మల్టీపర్పస్లో బార్డర్ వచ్చింది. ఇదైతే coffee colour and grey colour కాంబినేషన్లో అయితే వచ్చింది చూడండి. శారీస్ అయితే ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఆల్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. Rama green and orange colour combination temple డిజైన్లో అయితే బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఓకేనా? ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి సిస్టర్, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా? Red and grey colour combination చాలా బాగుంది. అన్ని కూడా క్యాట్లాగ్ శారీస్ ఏనండి. ఓకేనా? అన్ని శారీస్ కూడా క్యాట్లాగ్ శారీసే. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికి కావాలన్నా కూడా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసి 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్.
ఇదైతే మల్టీపర్పస్లో ఉందండి. మంచి ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. మంచి మల్టీపర్పస్లో అయితే వచ్చింది. Red and yellow, orange green colour combination. ఇదైతే mustard yellow, sorry lemon yellow అండి. కలర్ అయితే చాలా బాగుంది. ప్లెయిన్ శారీలో వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ శారీలో అయితే వస్తుంది. గోల్డ్ కలర్ శారీ, ఇలా డిజైనర్ అయితే వచ్చింది. Orange and coffee colour combination అండి. మంచి orange and coffee colour combination చాలా బాగుంటుంది. ఆల్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైతే మిస్ అవ్వద్దు సిస్టర్, శారీస్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇదైతే డిజైనర్ పీస్ లాగా ఉంది చూడండి. మంచి రామా గ్రీన్ కలర్కి అయితే మల్టీపర్పస్లో అయితే ఇలా వచ్చిందండి. మనకి బ్లౌజ్ కూడా ఇలా మల్టీ ప్రింట్లో అయితే వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ అయితే బయట అయితే నేను అన్ని శారీస్ అయితే 800 అయితే ఈచ్ వన్ సేల్ చేసేసాను. బట్ సింగిల్ శారీ ఉందని చెప్పేసి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నా. మంచి రాణి pink colour, light green colour అండి. లైట్ గ్రీన్ కలర్కి అయితే నేవీ బ్లూ కలర్ ప్రింట్ అయితే వచ్చింది చూడండి. Navy blue and red colour combination చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓకేనా? Rama green and red and orange and gold colour కాంబినేషన్లో బార్డర్ అయితే ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకేనా? ఏది కూడా మిస్ ప్రింట్ ఉండదు సిస్టర్, మిస్ ప్రింట్ అనేది ఉండదు, డ్యామేజ్ కూడా ఉండదండి. Orange and blue colour combination, pink and gold colour combination. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా చూడండి, మంచి వైన్ కలర్లో అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. ఓకేనా? మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్న సిస్టర్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్లెయిన్ శారీకి అయితే మనకి ఇలా కలంకారీ ప్రింట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. మంచి లెమన్ ఎల్లో శారీ ఉంది చూడండి. ఓకేనా? చూసారు కదా, చాలా బాగుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి సిస్టర్. ఎవరికి ఏది కావాలన్నా కూడా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Yellow and coffee colour combination చాలా బాగుంది చూడండి. Yellow and coffee colour combination ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా బుక్ చేసేసుకోండి సిస్టర్. ఓకేనా? ఈరోజు అయితే ఇన్ని శారీస్ అయితే చూపించానండి. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి సిస్టర్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. లోకల్ వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జ్ ఉండదు, బట్ నాన్ లోకల్ వాళ్ళకైతే 50 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుందండి. శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి మీరు కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి సిస్టర్. ఓకేనా? ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి సిస్టర్. తప్పకుండా ప్లీజ్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి ఒక్కరోజుకు మాత్రం. ఓకేనా? 3 శారీస్ అయితే తప్పకుండా తీసుకోవాలి. 1 or 2 saris అయితే not available అండి. ఓకే అండి, బాయ్ సిస్టర్, బాయ్ అండి.